హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో మన ఇంట్లో పాడైపోయిన నిమ్మకాయలు పడేస్తుంటాం కదా, కానీ దానివల్ల కూడా ఎంత యూజ్ ఉందో ఈ వీడియోలో చూసేద్దాం. పాడైపోయిన నిమ్మకాయలు ముక్కలను కట్ చేసి మిక్సీలో పట్టించేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని ముక్కలు లేకుండా బాగా మిక్సీ ఇలా పట్టించేసేయాలి. చూసారా ఫ్రెండ్స్, స్టవ్ ధర ఎంత జిడ్డు పట్టేసిందో. అయితే దీన్ని మనం ఏం ఇంగ్ ఏం వెయ్యకుండా ఒక్క నిమ్మకాయలతోనే మనం దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. అలాగే టైల్స్ కూడా చూడండి, మొత్తం అంతా ఆయిల్ జిడ్డు. వీటిని కూడా మనం ఎంత సులభంగా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక్క నిమ్మకాయలు సరిపోతుందండి, దీంట్లో మనం ఏమీ కలపాల్సిన అవసరమే లేదు. ఇలా స్టవ్ మొత్తానికి ఇలా అప్లై చేసేయండి. చూసారా, ఇలా అప్లై చేస్తుంటే జిడ్డంతా ఎలా వచ్చేస్తుందో. జస్ట్ ఒక్క ఐదు నిమిషాలు చాలు, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. జస్ట్ ఫైవ్ మినిట్స్ చాలు, మురికి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా టైల్స్ మీద కూడా మనం వేసేద్దాం, చాలా ఈజీగా వచ్చేస్తుంది దాంట్లో ఉన్న జిడ్డు. మన దగ్గరే ఉండే ఇలా స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో కొద్దిగా ఇలా ఇలా రుద్దండి. చూసారా, రుద్దుతుంటే ఎలా వచ్చేస్తుందో. ఈ ఎడ్జెస్లో ఆయిల్ జిడ్డు ఇంకా ఎక్కువగా ఉంటుంది, సో దాంట్లో కూడా గట్టిగా రుద్ది. పాలు పొంగినప్పుడు మనం వెంటనే క్లీన్ చేసేసుకోవాలి, లేదంటే దాని రిజల్ట్ ఇదిగోండి ఇలానే మాడిపోయి ఉంటుంది. తర్వాత క్లీన్ చేసుకోవడం చాలా కష్టం. సో ఎప్పటికీ అప్పుడు క్లీన్ చేసుకుంటేనే బెటర్.
చూసారు కదా మాడిపోయినవన్నీ ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. జస్ట్ ఒక్క పది నిమిషాలు చాలు మనం అలా పెట్టి తర్వాత ఇలా రబ్ చేస్తే చాలా బాగా వచ్చేస్తుంది. టైల్స్ మీద జిడ్డు మాత్రం చాలా ఈజీగా వచ్చేస్తుంది. పోపు పెట్టడం వల్లనే టైల్స్లో బాగా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. స్టవ్లో అయితే క్లీన్ చేసుకుంటాం రోజు, కానీ మనం టైల్స్లో అలా చేసుకోలేం కదా. ఇలా రెండు వారాలకు ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. మురికి అయితే వచ్చేసింది కానీ కాస్త ఆయిల్ జిడ్డు ఉంటుంది కదా, దానికోసం నేను కొద్దిగా లిక్విడ్ లేదంటే విమ్ ఉంటుంది కదండి, అది కొద్దిగా వేసి స్టవ్ కొద్దిగా ఇలాగా క్లీన్ చేసేసుకున్నాను వాటర్తో కూడా. చూడండి కొత్త స్టవ్లో ఎంత బాగా మెరుస్తుందో. టైల్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అద్దంలో చూడండి ఎంత బాగా మెరుస్తుందో. మనం దేవుడికి పూజ చేసే సామాన్లు ఉంటాయి కదండి, దీని మీద అక్కడ అప్లై చేసి టూ మినిట్స్ చాలు, ఎక్కువసేపు కూడా అవసరం లేదు, టూ మినిట్స్ చాలండి. చూడండి మీరే చూడండి ఎంత బాగా క్లీన్ అవుతుందో. అసలు ఇది మిరకల్ కదా. మనం చింతపండు యూజ్ చేస్తూ ఉంటాము, లేదంటే బయట పౌడర్లు కూడా తెస్తూ ఉంటాము. అలా కాకుండా దీంతో ట్రై చేయండి, ఎంత బాగా మంచి రిజల్ట్స్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా ఎంత కొత్తగా మెరిసిపోతున్నాయో. దీనికి కొద్దిగా ఆయిల్ జిడ్డు ఉంటుంది కాబట్టి కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి కొద్దిగా వాటితో కూడా మనం తోమే మనం వంట చేసేటప్పుడు మన కిచెన్ కిటికీలకి ఆయిల్ జిడ్డు పట్టేస్తుంది కదండి, దానికి కూడా ఇది యూజ్ అవుతుంది. అలాగే మాడిపోయిన గిన్నె ఉంటుంది కదండి, దానికి కూడా యూజ్ ఉంటుంది. దానికైతే హాఫ్ అన్ అవర్ మీరు వేసి ఉంటే ఈజీగా మాడిపోయినవన్నీ వచ్చేస్తుంది. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.